Welcome to J P News.
చీటీల పేరుతో తాము మోసపోయామంటూ బాధితులు వెంకటగిరి పోలీసులను ఆశ్రయించారు. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని నాలుగో వార్డుకు చెందిన ఆరూరు వెంకటేశ్వర్లు భార్య రాజమ్మ సుమారు మూడు కోట్లకు పైగా చీటీల డబ్బులతో కూడాయించారని ముప్పై మంది బాధితులు వెంకటగిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ విషయంపై వెంకటగిరి ఎస్ఐ ఏడుకొండలు మీడియాతో మాట్లాడుతూ బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి వారి కోసం నిఘా ఉంచామని తెలిపారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ గత కొంతకాలంగా తమకు రావాల్సిన డబ్బులను అడుగుతుంటే వాయిదాలు వేస్తూ వచ్చారని, వారిపైన అనుమానం వచ్చి వెంకటగిరి పోలీసులను ఆశ్రయించామని తెలిపారు. బాధితులు చెప్పిన ప్రకారం దాదాపుగా మూడు కోట్ల రూపాయలతో వారు ఉడాయించినట్టు తెలుస్తోంది.
నా పేరు డబ్బా నాగేశ్. ఆలూరు వెంకటేశ్వర్లు చీటీలు వేసుకున్నాడు. చీటీలు వేస్తే నాది పన్నెండు లక్షల చీటీ, ఐదు లక్షల చీటీ ఉంది. ఎక్స్ట్రా నా దగ్గర నుంచి వడ్డీ చూపించి మూడు లక్షలు డబ్బులు తీసుకున్నాడు. ఏమయ్యా డబ్బులు చీటీ పాడినాం కదా డబ్బులు ఏమంటే ఇదిగో రెండు నెలలు మూడు నెలలు అంటున్నాడు. ఈ రెండు నెలలు మూడు నెలలు ఇప్పటికి ఐదు నెలలు గడిచిపోయింది. మాకు ఒక్క రూపాయి డబ్బులు ఇలా. నాకు దగ్గర దగ్గర నాకు పదిహేను లక్షలు రావాలా. సెల్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. నా తర్వాత ఇంకా దాదాపు మా వాళ్ళు ఒక పది మంది ఇరవై మంది కుటుంబాలు ముప్పై కుటుంబాలు ఉన్నాయి.
ముప్పై కుటుంబాలు
ఎవరికైనా కూడా డబ్బులు తీసుకున్నాడు, చీటీ పాడించుకున్నాడు, కానీ ఒక రూపాయి ఒక డబ్బులు ఇలే.
ఇచ్చేదే లేదు. అడుగుతుంటే రేపు నెలలో ఇస్తా, ఇప్పుడు ఇస్తా.
డబ్బులు అడిగితే ఇంటికి వెళ్ళి అడిగామనుకో, ఎవరిని అడిగినా కూడా ఆయన లేడు, ఆయన పిలుచుకొని రాపోయాడు, నువ్వు ఎవరికి ఇచ్చినావని వాళ్ళ పెద్ద కొడుకు అంటున్నాడు. వాళ్ళ భార్యని అడిగితే ఆయన లేదంటున్నారు. యాడికి ఇళ్ళకాడికి పోతే తలుపులు వేసుకున్నారు, తాళాలు వేసుకుని వెళ్ళిపోయినారు.
మా సాకలపేట పదిహేడవ వార్డు ఆలూరు వెంకటేశ్వరలో C C C colony N T R colony Salapeta. ఆయన వచ్చి మా కాడ దాదాపు ఇరవై సంవత్సరాలు చీట్లు వేసుకుంటున్నాడు. తీసుకుంటా వేసుకుంటా పడతా ఉన్నాడు. లాస్ట్ చీట్లు మా ఎంత లాస్ట్ చీట్లు ఏమైనా డబ్బులు అంటే ఇస్తానమ్మా, స్థలం అమ్ముతుండా, భూములు అమ్ముతుండా, ఇస్తాను పడతాను, డబ్బులు ఎగ్గచ్చు ఎగమొట్టను, నాకు ఆస్తులు ఉన్నాయి ఇస్తానమ్మా అన్నాడు. దాదాపు నెల నుంచి ఇంటికాడ లేడు. ఇంటికి పోయి సంబంధం చెప్పేవాళ్ళు ఎవరు లేరు. వాళ్ళ కొడుకుని అడిగితే నాకు మా నాన్నకు సంబంధం లేదు, మా నాన్న ఎక్కడున్నాడు పోండి మీరు అన్నాడు. మా మీద ఇల్లు సొంత ఇల్లు ఉన్నాయి, అమ్ముకోమని చెప్పాను ఆస్తులు కాడను, ఆస్తులు అమ్ము కట్టుకోమని చీట్లు మేము, ఆయన అమ్మట్లేదు అని అన్నాడు.
మీకు ఎన్ని లక్షలు ఇవ్వాలి?
నాకు పదమూడు లక్షలు ఇవ్వాలి సార్. నాకు
ఉమ్, మొత్తం ఎంతమందికి ఇవ్వాలి?
ఇంకా చాలా చాలా మందికి అట్లా
ఎంతమంది?
చాలామంది వంద మంది వంద మంది దాకా ఉన్నారు.
విధంగానే అందరి దగ్గర అదే విధంగా చీటీలు వేసుకొని
ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నాం మీరు చీటీ?
వంద మంది మేము పదేళ్ళ నుంచి చేస్తున్నాము.
ఉమ్.
పదేళ్ళ నుంచి లావాదేవీలు చీట్లు కాడ మేము పాడేదే లేదు ఎప్పుడు కాడ, లాస్ట్లో ఎత్తుకునేది. మా పాప ఫోన్ పే కొట్టేది, మాకు ఫోన్ పే కొడుతున్నాడు డబ్బులు. అట్లా చేస్తూ ఉన్నాడు. దాదాపు నాలుగేళ్ళ నుంచి ఇదే దరువు. ఈ రేపు నెలలు ఇస్తా, ఈ నెలలు ఇస్తా, రేపు నెలలు ఇస్తా చెప్తాను.
ఇప్పుడు మీరు ఎక్కడికి వచ్చారు?
మేము స్టేషన్కి వచ్చాం సార్. మేము ఇచ్చాము,
ఫిర్యాదు చేస్తారా?
పోలీస్ స్టేషన్కి వచ్చి ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చున్నాం.
చెప్పాము, ఎస్ఐ గారు చెప్పినాము. మళ్ళీ తప్పు అనేసి ఇంకోటి అర్జీ రాస్తున్నారు పక్కన. మేము ఇంకా వంద మంది దాకా ఉన్నారు సార్ ఇక్కడ. అట్టా టీలు తాగును, ఇట్టా అట్టా పోండి. అందరూ చీట్లు, అందరూ చీట్లోళ్ళమే, అందరూ చీట్లోళ్ళమే,
మార్చిన ఒక ఐటము.
అందరూ చీట్లోళ్ళమే.
చాలా మంది
ఇప్పుడు ఫిర్యాదు చేస్తున్నారా?
చేస్తున్నారు చేస్తున్నారు. అదానంటే స్విచ్ ఆఫ్, సమాధానం లేదు.
ఫోన్ చూస్తే స్విచ్ ఆఫ్, మొన్నటిదాకా రింగ్ అవుతున్నది, ఇప్పుడు
ఇప్పుడు స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు. ఆ ఒక కొడుకు ఏమంటాడంటే ఆస్తులు ఉన్నాయి అమ్ము కడతాడు మా నాన్న వస్తాడు అమ్ముకోమని చెప్పాము మేము, మీ డబ్బులు ఎక్కడ పోవు మేము ఇప్పిస్తాము. వాడు పది కొడుకు అంటున్నాడు ఇంటికాడ. వాళ్ళ కోడలు అదే మాట ఉంది.
అమ్ముకోమంటున్నాడు.
నాలుగో వార్డు పది సంవత్సరాల నుంచి ఆలూరు వెంకటేశ్వరరావు అనే ఆయన దగ్గర షీట్లు కట్టుకుంటూనే ఉన్నాం. అంటే కొన్ని ఒక ఐదారు సంవత్సరాలు బాగానే కొనసాగిన చీట్లు అని కూడా ఎవరికి పెండింగ్ లేవు. ఒక రెండు మూడు సంవత్సరాల నుంచే రెండు మూడు సంవత్సరాల నుంచి పాటలు పాడుకున్నా సరే మీకు పలానా టైంకి డబ్బు ఇరవయో తారీఖు పాట అంటే మాకు ఇరవై రెండో తారీఖు డబ్బులు ఇవ్వాల.
నమ్మకంగా ఉన్నాడు.
అలాగా ఇరవై ఐదో తారీఖు ఇస్తాను, ఇంకో పది రోజులు పెరిగింది డబ్బులు అందలేదు అని చెప్పి ఇంత వాయిదాలు పెట్టుకుంటూ వచ్చారు. గట్టిగా అడిగితే సరేలే మీకు ఇంట్రెస్ట్ వేసి ఇస్తానని చెప్పి బాండ్ కాగితాలు రాసి ఇంటి కాగితాలు పత్రాలు ఇస్తున్నాడు.
ఇంటి కాగితాలు పత్రాలు బట్టి
ఏ పత్రాలు కూడా మన చేతి నమ్మకం మీద అలా తీర్చి ఇస్తా ఉన్నాడు. అలా కొంతమంది ఏం చేసింటే కాన్ రాకుండానే ఫోన్లోనే డీలింగు, నాకు హార్ట్ బాగలేదు, నేను కొద్దిగా ఇబ్బందులో ఉన్నాను, నాకు కొద్ది టైం వేయండి, నా ఇల్లు అమ్మేసి మీకు అందరూ సెటిల్మెంట్ చేస్తానని చెప్పుకుంటూ ఒక నాలుగు నెలలు కొనసాగించాడు. వాళ్ళ కొడుకు కాడికి వెళ్ళాం, ఏనా మరి పెద్ద కొడుకు కాడికి వెళ్ళాం, చీటి పాటల్లో మీరు ఉండారు కదా, మీరు కూడా డబ్బులు కలెక్షన్ చేశారు, మా నాన్న ఈ మాదిరి చేస్తున్నారు, చాలామంది కష్టార్జీ ఉండదు ఇందులో, మరి ఆయన వచ్చి సమాధానం చెప్పాలి కదా, ఇల్లు ఏమో అమ్ముకోమంటున్నాడు, ఒక ఇల్లు చూపిస్తున్నాడు, మిగతా ఇల్లు అన్నీ మటుకు చూపించలేదు ఆయన, కొడుకులు కదా మీకు బాధ్యత ఉంది కదా రాండి అని చెప్తే, సరే మా నాయనకైతే ఈ హెల్త్ బాగాలేదు వాస్తవమే, మేము చీటీల బాధ్యత మేము తీసుకుంటామని పెద్ద కొడుకు వాళ్ళ అమ్మగారి ఇంట్లోనే హామీ చేసినారు. మేము మా నాయన హెల్త్ బాగాలేకపోయినా మేము దాన్ని పూచి మీరు భయపడక్కర్లేదు, ఒక నెల చీట్లు ఆపుతున్నాము
సుమారు ఎంత ఉంటుంది అయినా ఎంత సుమారు ఎంత ఇవ్వాలి?
అంటే అంటే ఒక్కోళ్ళు
సుమారు రెండు కోట్ల పైన ఉండాలి.
మూడు
ఒక్కోళ్ళు బడ్జెట్లో నా ఆరు లక్షలు రెండు ఉండే పన్నెండు లక్షలు ఉన్నాయి. అలాగా పన్నెండు లక్షలు వాళ్ళు ఉండారు, పది లక్షల వాళ్ళు ఉండారు, ఐదు లక్షల వాళ్ళు ఉన్నాయి,
మాకు ఇరవై ఏడు లక్షలు రావాలి. ఇరవై ఏడు లక్షలు రావాలి.
మూడు లక్షలు ఉన్నాయి.
మూడు లక్షల వాళ్ళు ఉన్నాయి.
ఓవరాల్గా ఎంత ఉంది మొత్తం?
మొత్తం
మొత్తం నాలుగు కోట్లు నాలుగు
ఇలాగా
ఒక మూడు కోట్ల పైన.
కోట్లు ఉంటుంది మొత్తం ఉంటాయి.
ఒక మా మటుకు ఒక కోటిన్నర ఎక్స్ట్రా ఉన్నాయి డబ్బులు.
ఒక్కో మనిషికి ఇంతని తెలుసు.
ఒక్కో మనిషి అంటే ఇప్పుడు నేను పన్నెండు లక్షలు వేసినాను, వీళ్ళు ఒక పదహైదు లక్షలు
అదో పదహైదు లక్షలు,
ఎంతమంది బాధితులు ఉన్నారు?
ఉన్నారు. మా పేటలోనే కుమ్మరమింట్లోనే ఒక ఇరవై ఐదు మంది దాకా ఉన్నారు.
ఇరవై కుటుంబాలు.
మరి బయట వాళ్ళు కాకుండా మా క్యాస్ట్ వరకు బొమ్మలాట క్యాస్ట్ మాది.
మాకు మాది మా మా క్యాస్ట్ వరకు
అలా పెండింగ్ పెట్టుకుని వస్తే కొడుకు అడిగా, ఏమయ్యా మీ నాన్నగారు హెల్త్
మీరు ఏం చూసి చేశారు సిటీలో ఆయన దగ్గర? మీరు
చీట్లు అంటే నమ్మకం సార్, ఫ్లాట్లు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి,
ఆయన కాడ ఉన్న బిల్డింగ్లో ఆస్తులు పాస్తులు
దాంట్లో గోల్డ్ ఇచ్చేది,
మా ఇల్లు చూడండి
బిల్డింగ్లు ఉన్నాయి ఆయన.
బంగారం కుర్చీ ఇచ్చేది.
అంటే ఇల్లు ఉన్నాయి, ఇల్లు చూపించినాడు, వాళ్ళ కొడుకు ఇల్లు చూపించినాడు, ఖాళీ ఫ్లాట్లు చూపించినాడు.
ఫ్లాట్లు చూపించాడు,
ఇప్పుడు కట్టే ఇల్లు కూడా ఇరవై ఐదో తారీఖు ఓపెనింగ్ అంట, ఆయన వాళ్ళ నాయనది అది కూడా.
వాళ్ళ కొడుకు వచ్చాడు. అది కూడా ధర్నా చేయబోతాం మనం.
కానీ ఆయనకి సంబంధం అని చెప్తున్నాడు. ఇరవై ఐదో తారీఖు ఓపెనింగ్ అంట, రెండు అంతస్తుల బిల్డింగు, మూడు అంతస్తుల మూడు అంతస్తుల బిల్డింగు.
మూడు వందలు మూడు వందలు.
మొన్న ఇల్లు అడిగాం, ఏమన్నా మరి మీరు
తొలి నుంచి పాట ఉంటుంది కదా, ఒకరి కూడా ఇవ్వలేదా ఆయన?
అంటే ఫస్ట్లో ఇచ్చినాడు, ఒక ఎనిమిది నెలల కానించి ఆపేసినాడు.
ఒక్కరు కూడా వేయలేదు సార్. అది ఒక ఎనిమిది నెలల నుంచి ఇది
డిమాండ్
ఎనిమిది ఎనిమిది నెలల కానించి ఆపేసినాడు. నీకు నాకు ఒక వాయిదా ఆయన ఇప్పుడు వచ్చేసి మా లాస్ట్లో వచ్చేసినాయి
ఎన్ని నెలల చీటీ ఇది?
మా అయిపోయినాయి.
అన్నీ పూర్తి అయిపోయినాయి కట్టేసి. లాస్ట్లో వచ్చిన ఇంకో రెండు చీట్లు ఉన్నాయి, రెండు నెలలు ఉన్నాయి.
మొత్తం ఎన్ని
నాది పని
ఆ రెండు
చీట్లు వేసాడు ఆయన? మొత్తం ఎన్ని చీట్లు వేసాడు ఆయన?
రోజు చీటీ ఆయన కాడ ఒక చీటీలో ఇరవై మంది ఓనర్లు,
అంటే నా
అట్లా
ఇరవై మంది సభ్యులు, ప్రతి నెల కంటిన్యూ ఉంటుంది పాట.
ఇరవై మంది ఇరవై నెలలు ఉంటారు.
మూడు ఎనిమిది నెలల కానించి ఇలాగ ఇబ్బంది పెడుతున్నాడు.
మూడు లక్షలు ఒకటి, ఐదు లక్షలు ఒకటి,
పాటలు పాడినాం, ఇప్పుడు నేను పాడేసా, కర్నూలు నాది, కుమ్మరమెట్టే మాది, చీట్లు పాడేసాం. అంటే ఈయన మీద నమ్మకం తగ్గిపోయింది మాకు. తగ్గిపోయే కొంది పోటీగా రేపు కట్టేది నాగిపోతే టైప్లో పాడాం. సరే ఇది నేను పాడాను కదా, చీటీ రాసి ఇచ్చేవాడు ఉట్టి కాగితం మీదే, లేదంటే ఫోన్లో చెప్పేవాడు, అన్నా నీకు ఇంత వస్తుంది, రేపు నెల ఇస్తాను ఇంట్రెస్ట్ వేసి అని చెప్పేవాడు. ఇక నమ్మకమే కదా అనుకొని అలా కొనసాగుతుంటే లాస్ట్ తీరా వచ్చేపాటికి చేతులు ఎత్తేసారు.
అసలు మొదలు.
అందరికీ నమస్కారం అండి. పంతొమ్మిదో తారీఖు ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ తారీఖున వెంకటగిరి పోలీస్ స్టేషన్లో సిందే రాజు అనే వ్యక్తి వెంకట వెంకటగిరి వాస్తవ్యుడు. అతను ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆలూరు వెంకటేశ్వర్లు మరియు అతని భార్య, అతని ఇద్దరు కుమారుల మీద కేసు నమోదు చేశాము. దీంట్లో ఈ కే ఈ కేసు అతని రిపోర్ట్లోని సారాంశం ఏమిటంటే, ఈ సిందే రాజు అనే వ్యక్తి దినసరి కూలీగా అలాగే సెప్టిక్ ట్యాంకు నడుపుకొని జీవనం సాగిస్తూ ఉంటాడు. ఇతను సంపాదించిన కొంత సొమ్ముని ఆలూరు వెంకటేశ్వర దగ్గర చీటీ పాటలో ఇన్వెస్ట్మెంట్ చేశాడు. ఇతను చీటీ పాట గడువు ముగిసినా కూడా ఈ వెంకటేశ్వర్లు అనే వ్యక్తి ఇతని డబ్బులు చీటీ అమౌంట్ ఇవ్వకుండా అది ఇస్తా ఇస్తా అని చెప్పి సుమారు ఒక నెల రోజుల నుంచి పరారీలో ఉన్నాడు. మా ఎంక్వైరీలో తెలియంది ఏంటంటే, రాజుతో పాటు చాలామంది వీళ్ళంతా తోలుబొమ్మలాట ఆడుకునే వాళ్ళు, అలాగే సెప్టిక్ ట్యాంక్ మీద ఆధారపడి జీవించే కొద్దిపాటి జీవులు వీళ్ళందరూ. వీళ్ళు కష్టార్జితానంతా ఆ వెంకటేశ్వర దగ్గర చీటీ పాటల రూపంలో అతని దగ్గర దాచుకుంటే అతను వీళ్ళందరినీ మోసం చేసి సుమారు కోటి రూపాయల పైబైన అమౌంట్ మోసం చేసి పరారయ్యాడండి. అతను ఆచూకీ గురించి టీంలు ఏర్పాటు చేసి మేము త్వరలోనే అతను పట్టుకొని చట్ట ప్రకారం అతనిపై కఠిన చర్యలు తీసుకుంటాము. అలాగే వెంకటగిరి ప్రజలకు మా ముఖ్య గమనిక ఏంటంటే, ఎవరైనా కూడా తమ కష్టార్జితాన్ని ఇటువంటి రిజిస్ట్రేషన్ లేకుండా వాళ్ళ దగ్గర చీటీ పాటలు వేసుకోవద్దు తెలియజేస్తున్నాం. మీ ఎవరైనా కూడా చీటీ పాటలు వేసుకోవాలనుకుంటే రిజిస్టర్ ఉన్న చీటీ పాటలు లైసెన్స్ ఉన్న వాళ్ళ వద్దనే చీటీ వేసుకోవాల్సిందిగా మా గమనికండి. Thank you.
వీళ్ళు మొత్తం ఎంతమంది సార్ బాధితులు?
బాధితులు ప్రస్తుతానికి ఒక ముప్పై మంది దాకా వచ్చారండి. ఇంకా విచారణలో ఉంది. పూర్తి వివరాలు వచ్చిన తర్వాత తెలియపరుస్తాము. రెండు కోట్ల వరకు ఉండవచ్చు వీళ్ళు మోసం చేసిన అమౌంట్.